రద్దు చేయాలి S C వర్గీకరణ G O ని. రద్దు చేయాలి S C వర్గీకరణ G O ని. మాలల ఐక్యత, మాలల ఐక్యత, జై మాల, జై జై మాల, జై మాల, జై జై మాల. మాలల ఐక్యత. S C వర్గీకరణ పై ఇచ్చిన G O ని, S C వర్గీకరణ చేయడానికి ఇచ్చిన G O ని, S C వర్గీకరణ పై ఇచ్చిన G O ని, S C వర్గీకరణ పై ఇచ్చిన G O ని.
నేను మాల మహానాడు రాష్ట్ర అధ్యక్షుడు మాట్లాడుతున్నాను. మరి ఈరోజు మనం చూస్తూ ఉంటుంటే ఈరోజు మాల ఎవరైతే ఉన్నారో మాల అందరిలో కూడా ఈరోజు చీకటి రోజు, మాల జీవితంలో చీకటి రోజు. ఎందుకంటే ఈరోజు మాల సోదరులు ఎస్సీ వర్గీకరణ కోసం పోరాడి పదకొండు మంది మృతి చెంది ఈరోజు మన కోసం ప్రాణాలు అర్పించిన వారికి మేము అందరం నివాళులు అర్పిస్తున్నాం. ఈరోజు మనం చూసుకున్నట్లయితే రాష్ట్రంలో మరి దేశంలో మరి విభజించు పరిపాలించు అన్న సూత్రంగా పెట్టుకున్న రాజకీయ పార్టీలు ఈ ఎస్సీ సామాజిక వర్గం అంతా కలిసి ఉంటే వీళ్ళకి ఎప్పటికైనా ప్రమాదమే, వీళ్ళందరూ రాజ్యాధికారం వస్తుంది, ఈ రాజ్యాధికారం ద్వారా వీళ్ళు ఎక్కడ మనం వీళ్ళందరూ దగ్గర అయిపోయి ఆ విషయం తెలుసుకుంటారని మాల మాదిగల మధ్య చిచ్చు పెట్టి ఈ పార్టీలన్నీ కూడా పబ్బం గడుపుకుంటున్నాయి. ఈరోజు మనం చూసుకుంటున్నాం, ఎక్కడ చూసినా కానీ మాలలపై దాడి జరుగుతున్నాయి. మరి ఎక్కువ మాదిగ సోదరులపై స్పందించారు. మరి మాదిగ సోదరుల మీద దాడి జరుగుతుంటే మాలలందరూ వచ్చి మీకు అండగా ఉండి మరి పోరాటం చేస్తున్నారు. ఈరోజు అన్ని రాజకీయ పార్టీలు ఉన్న మాలలందరికీ మేము ఒకటి చెప్తున్నాం, దయచేసి మీ స్వార్థ రాజకీయాల కోసం జాతిని తాకట్టు పెట్టొద్దు. దయచేసి ఇప్పటికైనా మీరు అందరూ అన్ని పార్టీలు ఉన్న మాలలందరూ బయటకు వస్తే ఈ వర్గీకరణ భూతం ఏదైతే ఉందో దీన్ని తరిమేయటం చాలా ఈజీ, చాలా ఈజీ అనమాట. మనకు పదవి వస్తే సరిపోద్ది, మన కుటుంబం బాగుపడితే సరిపోద్ది, మిగతా కులం ఎలాగైతే మనకేంటి అనుకుంటున్నారు. కానీ అంబేద్కర్ మీ మనకేం చెప్పారు? అంబేద్కర్ చెప్పిన విషయం ఏంటి? మన దళితులందరూ కూడా రాజ్యాధికారం సాధించాలంటే మిగతా కులాలందరినీ కలుపుకుపోయి రాజ్యాధికారం తీసుకు ప్రయాణించండి, ఎంగిల మధ్యలో ఆశపడద్దు, రాజ్యాధికారం అనే కీ ఒకటి పట్టుకోండి. ఈరోజు మనం పదవులు కాదు, ఇది కాదు, రేపొద్దు సాధించాలి అని గోల్ భవిష్యత్తు ఉంది. దయచేసి నేను సంపాదించి రాజ్యాంగంలో మన జాతి కోసం, నేను ప్రతి కులాల కోసం సంపాదించిన అన్నీ కూడా మరి ఏ ఒక్క జాతి కోసం నేను ఒక మాల జాతి కానీ ఒక మాది జాతి కానీ జాతి కోసం కానీ నేను రాజ్యాంగంలో కొన్ని హక్కులు పరిపాలించలేదు. అన్ని.